Nagababu గారి ముద్దుల కూతురు నీహారిక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏకైక హీరోయిన్. గుంటూరు ఇన్స్పెక్టర్ జనరల్ అయిన ప్రభాకర్ రావు గారి అబ్బాయి చైతన్య జేవితో నీహారిక వివాహం జరిగింది. నాగబాబు గారి కూతురైన నీహారిక మొదట షార్ట్ ఫిలిమ్స్లో నటించారు. తర్వాత హోస్ట్గా, ప్రొడ్యూసర్గా, హీరోయిన్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. పలు సినిమాల్లో నటించిన తర్వాత చైతన్యతో ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయ్యి ప్రొడ్యూసర్గా ఎంతో బిజీ అయ్యారు. రెండు వేల ఇరవైలో రాజస్థాన్ ఫోర్ట్లో వీళ్ళిద్దరి పెళ్లి ఎంతో అందంగా జరిగింది. ఈ పెళ్లి ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. ఈ బ్యూటిఫుల్ కపుల్ పెళ్లి తర్వాత ఎంతో హ్యాపీగా అన్యోన్యంగా ఉంటూ వాళ్ళిద్దరి క్యూట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో మనతో షేర్ చేసుకుంటూ ఉండేవారు. గత కొంతకాలంగా వీళ్ళిద్దరి మధ్యన గొడవలయ్యి విడిపోతున్నారు అంటూ పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఎప్పుడూ పలు షోస్లో పాల్గొంటూ సోషల్ మీడియాలో తన డైలీ రొటీన్ షేర్ చేస్తూ ఉండే నీహారిక కూడా చాలా రోజుల నుంచి సైలెంట్ అయిపోయారు. అయితే ఇటీవల వీరిద్దరూ సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. చైతన్య తన పెళ్లి ఫోటోలన్నింటినీ తన అకౌంట్ నుంచి డిలీట్ చేసేశారు. దీంతో అగ్నికి ఆద్యం పోసినట్టు వీళ్ళిద్దరూ విడిపోతున్నారు అనే వార్త మరింత బలపడింది. చిరంజీవి గారి కూతురు శ్రీజ కూడా రెండో పెళ్లి నుంచి విడాకులు తీసుకుంటున్నారు. ఇప్పుడు నీహారిక పెళ్లి కూడా ఇలా అవ్వడం మెగా ఫ్యామిలీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to Cinema Pichollu.